కాళోజీ రహే కాళోజీ, కొనసాగిద్దాం కాళోజీ వారసత్వాన్ని, కొనసాగిద్దాం కాళోజీ వారసత్వాన్ని. జై తెలంగాణ, జై తెలంగాణ.
మీడియా మిత్రులకు.
సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించినోడు నాకు ఆరాధ్యుడు అని ప్రకటించినటువంటి ప్రజాకవి కాళోజీ నారాయణరావు. ప్రజా హృదయ ఘోషను నా గొడవగా వినిపించాడు ఆయన. సమాజంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు, అంతరాలు, అవి సామాజిక అంతరాలు, ఆర్థికపరమైనటువంటి అంతరాలు, అన్నిటికీ మించి భయంకరమైన నియంతృత్వం, ఆధిపత్యం, ఇవి సృష్టిస్తున్నటువంటి విలయం, విషాదం, వాటిని చూసి కరిగిపోయిన ఆయన హృదయ ప్రకంపన కవిత్వంగా వెలువరి వెలువడింది. అది నా గొడవ. నా గొడవ చదివితే తెలంగాణ చరిత్రను చదవటం. అందుకే కాళోజీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యక్తి చరిత్ర కాదు, తెలంగాణ చరిత్ర అంతా కూడా కాళోజీ చరిత్ర. వరవరరావు గారు ఒక గొప్ప మాట అన్నారు, మనం వరంగల్కు వెళితే చూడవలసినవి రెండు, ఒకటి వేయి స్తంభాల గుడి, రెండు కాళోజీ నారాయణరావు అన్నాడు ఆయన. అంటే ఇద్దరూ చరిత్రకు సాక్షులు. ప్రాచీన చరిత్రకు సాక్ష్యం వేయి స్తంభాల గుడి అయితే, ఆధునిక చరిత్రలో ప్రజా చైతన్యానికి, ధిక్కారానికి సంకేతంగా నిలిచినవాడు కాళోజీ నారాయణరావు. అక్షర రూపం దాల్చిన ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నాడు ఆయన. నేను ఎందుకు కవిత్వం రాస్తున్నాను అని అంటే అది నా పొలిటికల్ స్టేట్మెంట్ అని చెప్పాడు ఆయన. నేను కవిత్వం అన్నది కేవలం ఏదో పండితుల్ని అలరించడానికో లేదా కళా విలువల్ని ప్రదర్శించడానికో నా ప్రతిభను చాటుకోవడానికో నేను కవిత్వం రాయడం లేదు. అది ప్రజల హృదయాల్ని కదిలించడానికి, పాలకుల్ని ప్రశ్నించడానికి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ లాగా, ఒక ధిక్కారంగా నేను కవిత్వాన్ని వెలువరుస్తున్నా అన్నాడు. ఎప్పుడు భాగవతంలోంచి ఒక ఉదాహరణ చెప్పేది కాళోజీ. హిరణ్యకశిపుడు లోకానికంతటికీ రాజైనా, అందరూ ఆయనకు దాసులైనా, ఒక చంటి పిల్లవాడు ప్రహ్లాదుడు తన కొడుకే చెప్పిన మాట వినకుంటే ఆయన పీక నొక్కే ప్రయత్నం చేశాడు. కనుక ఎదిరించిన వాడి, ప్రశ్నించేవాడి పీక నొక్కే సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ హింసకు, ఆ ఆధిపత్యానికి నేను వ్యతిరేకం. అటువంటప్పుడు ఒకవేళ ఆ హింసకు వ్యతిరేకంగా ప్రతిహింస కనుక సమాజంలో చెలరేగితే గాంధీవాదినైన నేను ప్రతిహింసను కూడా సమర్థిస్తాను, ఎందుకంటే పిరికితనం కంటే హింస గొప్పదని నమ్ముతానని చెప్పి గాంధీ చెప్పిందాన్నే కాళోజీ చెప్పేవాడు. కాళోజీ ఏ ఇజానికి కట్టుబడ్డవాడు కాదు ఆయన. నానా ఇజాల అడుగున పడి కాన్పించేది నా ఇజమే అని అన్నాడు ఆయన. కనుక ఆయన ఒక కామన్ సెన్స్తో ఒక మానవ జీవన సారాన్ని ఒక తత్వంగా విపులీకరిస్తూ అదే తన తాత్విక చింతనగా ఒక అద్భుతమైనటువంటి చైతన్యాన్ని, ముఖ్యంగా నిజాం పరిపాలన కాలంలో ఒక సంక్లిష్టమైన భూస్వామ్య సందర్భంలో పౌర హక్కుల కోసం ఎలుగెత్తాడు. ఎమర్జెన్సీ సమయంలో పౌర హక్కుల కోసం ఎలుగెత్తినటువంటి వాడు కాళోజీ. ఆ తర్వాత ప్రతి సందర్భంలోనూ కూడా ప్రజల హక్కుల కోసం ఆయన వివిధ పద్ధతులలో పోరాడాడు. ఇక తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అయితే యాభై ఆరులో సమైక్యవాదిగా ఉన్నటువంటి ఆ కాళోజీ ఒక నాలుగేళ్లు తిరిగేసరికి ఉమ్మడి రాష్ట్రంలో ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అవసరాన్ని గురించి కవిత్వం చెప్పాడు. ఎవరనుకున్నారు ఇట్లా ఉనని, ఎవరనుకున్నారు ఇట్లా ఉనని, అన్నలు ఒప్పందాలకు సున్నా చుట్టేస్తారని, తమ్ముళ్లను నలుగురిలో ఫజీత పాలు చేస్తారని ఎవరనుకున్నారు ఇట్లా ఉనని అని కవిత్వం రాసిండు ఆయన. ఆ కడుపులోన చిచ్చు పెట్టి కండ్లు తుడువ వస్తారని అన్నాడు. ఒకవైపు కడుపులో చిచ్చు పెడుతూ రెండో వైపు కన్నీళ్లను తుడుస్తున్నట్టు నటిస్తారని చెప్పి ఈ కాపట్యాన్ని ప్రశ్నించాడు. తెలంగాణ భాష, ఆ భాష సొగసుల్ని వివరించడమే కాదు, బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష కావాలి అని చెప్పి ఆయన తెలంగాణ భాష మీద జరుగుతున్నటువంటి అణచివేతను, అవమానాన్ని ప్రశ్నించడమే కాకుండా తెలంగాణ భాషాభిమానాన్ని, స్వాభిమానాన్ని చాటాడు. అందుకనే మనం కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా, మాండలిక భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇది తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతకుముందు లక్ష్మయ్య గారు చెప్పినట్టు కేసీఆర్ గారు ఆయన జయంతిని భాషా దినోత్సవంగా ప్రకటించారు. ఆయన పేరున ప్రతి ఏటా ఒక లక్ష రూపాయల అవార్డునిచ్చేటువంటి ఆ పద్ధతిని కూడా కేసీఆర్ గారే అమల్లోకి తీసుకొచ్చారు. అదే కాకుండా ఆయన పేరిట మనం ఒక హెల్త్ యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టుకున్నాం. ఇంకా ఇవాళ నగరంలో, వరంగల్ నగరంలో ఒక అద్భుతమైనటువంటి కళాక్షేత్రాన్ని, రవీంద్ర భారతిని తలదన్నే విధంగా అద్భుతమైన కళాక్షేత్రాన్ని కేసీఆర్ గారు పూనుకొని, అంటే ఒకప్పుడు మూడు వందల గజాల స్థలం ఇవ్వమని అడిగితే కూడా అంతకుముందున్నటువంటి సమైక్యవాద ప్రభుత్వం ఇవ్వలేదు, సమైక్య రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ కాళోజీ మరణించిన తర్వాత ఆయన స్మారకం కడతామని మూడు వందల గజాల జాగడితే కూడా ఇవ్వలేదు. అట్లాంటిది ఇవాళ పదిహేను వందల మంది పట్టేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆడిటోరియం కాళోజీ పేరు మీద అక్కడ నిర్మాణం అయిందంటే ఆ ఘనత కేసీఆర్ గారిది. మనం కాళోజీ స్ఫూర్తిని ముందుకు తీసుకోవటం, నియంతృత్వాన్ని ఎదిరించటం, ఎప్పటికప్పుడు ఒక ప్రశ్నగా నిలబడటం, ప్రజల హక్కుల కోసం పోరాడమే కాళోజీకి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి.